ప్రపంచ హృద్రోగ నివారణ దినోత్సవం సందర్భంగా కర్నూలులో కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. జిల్లా వైద్యాధికారి డాక్టర్ శాంతికళ ర్యాలీని ప్రారంభించారు. కలెక్టరేట్ నుంచి కిసాన్ ఘాట్ వరకు హార్ట్ వాక్ పేరిట ర్యాలీ చేశారు. కిమ్స్ ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. గుండె జబ్బులు రాకుండా ప్రతి ఒక్కరూ ముందు జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్ శాంతికళ ప్రజలకు సూచించారు.
ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అది వచ్చేసి don't miss a beat అంటే మనము గుండెకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆరోగ్య జాగ్రత్తలు మనం ఖచ్చితంగా తీసుకోవాలని అందరి ప్రజానీకానికి తెలిసే విధంగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ జరుపుతున్నాము. ముఖ్యంగా గుండె జబ్బులు అనేటివి 25 ఏళ్ల పైబడిన వాళ్ళలో ఈ మధ్య సర్వసాధారణం అయిపోయింది. దీనికి మెయిన్ కారణం వచ్చేసి ఊబకాయం అనేది కూడా యంగ్స్టర్స్ లో మెయిన్ ఇదే అయిపోయింది. మెయిన్ గా ఎక్సర్సైజ్, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ లో ఫస్ట్ అదే అండి. అలాగే న్యూట్రిషన్ కూడా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. తర్వాత హెల్త్ చెకప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. 40 ఏళ్ళు పైబడిన వాళ్ళందరూ కూడా డయాబెటీస్ కానీ అలాగే హైపర్ టెన్షన్ స్క్రీనింగ్ అనేది జరుపుకోవాలి. యాక్చువల్గా కార్డియాక్ అరెస్ట్ వచ్చి మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ రాకముందే ఏం పరీక్షలు చేసుకోవాలనేది కూడా మనము అది ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ద్వారా ప్రజానీకానికి తెలియజేయడం జరుగుతుంది.
హార్ట్ వాక్ అనే ప్రోగ్రామ్ను మనం ఈరోజు నిర్వహించడం జరుగుతోంది. హార్ట్ వాక్ అంటే గుండె నడక అని. ఎందుకంటే మీ గుండె కోసం మీరు ప్రతిరోజు నడక ఉండాలి అనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము. మనం పెద్దవాళ్ళు చెప్పారు, కంటి నిండా నిద్ర, కడుపు నిండా తగినంత తిండి, దాంతోపాటు తగినంత వ్యాయామం చేస్తే చాలు, మన జీవితము నూరేళ్ళు హాయిగా బతుకుతాం మనము, మన ఫ్యామిలీ మనతో పాటు హాయిగా బతుకుతుంది అనేది మనందరి ఉద్దేశము.